Welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, నా యొక్క చిక్కెంట్రుకలు, నా తల ఎంట్రుకలతో నేను చూడండి ఎన్ని సామాన్లు కొన్నానో. ఇది చేపల పులుసు చేసుకునే గిన్నె, అలాగే చిల్లులు గిన్నె, పెద్ద చట్టి, ఇది కూడా ఆ ఎంట్రుకలతోటే కొన్నాను. ఇవన్నీ కూడా ఇక్కడ చూపించే ప్రతిదీ కూడా నేను చిక్కెంట్రుకలు వేసి నా తలలో ఎంట్రుకలు వేసి కొన్నాను అనమాట. చూడండి, నాకు కొంచెం ఎక్కువ ఎంట్రుకలు అయిపోంగలోనే నేనేం చేస్తానంటే వేస్ట్గా పడేయకుండా ఒక కవర్లో పెట్టేసి జాగ్రత్త చేస్తాను. ఇలా జాగ్రత్త చేసేసి కొంచెం ఎక్కువైన తర్వాత నేను ఇలా ఇవన్నీ ఇచ్చే వాళ్ళ దగ్గర పిలిచి ఇస్తానన్నమాట. ఈ దువ్వెన కూడా అక్కడే కొన్నాను, ఈ బ్రష్ కూడా అక్కడే కొనుక్కున్నాను. చూడండి, ఇవన్నీ కూడా నేను అక్కడ కొన్నయ్యాను, వాళ్ళ దగ్గర కొన్నయ్యాను అనమాట. చాలా చిన్న చిన్నవి అనమాట. చూడండి, ఇవన్నీ కూడా అక్కడే చాలా ఇంకా చాలా ఉన్నాయి, నేను బయట పెట్టలేదు. చూడండి, ఇవన్నీ కూడా నేను కొంటానన్నమాట. 2 నెలలకు ఒకటి ఏదో ఒకటి కొంటనే ఉంటాను ఎంట్రుకలు. మరి అలాగే చూడండి, ఈ హెయిర్ బ్యాండ్స్, అలాగే ఈ పిన్నులు కూడా నేను, అలాగే చెంప పిన్నులు, శారీ పిన్నులు కూడా నేను వాళ్ళ దగ్గరే కొంటాను. ఈ ఎంట్రుకలు వేసి ఆవిడ రెగ్యులర్గా వచ్చినప్పుడల్లా నా దగ్గరికి వస్తారు, ఉన్నప్పుడు వేసి ఇలా కొంటానన్నమాట. మీరు కూడా మీ మీ ఇంట్లో ఇలాగే జుట్టు కనుక ఊడి ఉంటే ఒక కవర్లో జాగ్రత్త పరిచి ఇట్లాగే వచ్చినప్పుడు కేక పెట్టుకుంటూ వస్తారు ఇంటి పక్కకి, వాళ్ళకి ఈ ఎంట్రుకలు ఇచ్చి వాళ్ళ దగ్గర ఏదో ఒక వస్తువు ఉంటుంది, కొనుక్కోండి, మీకు ఉపయోగపడే వస్తువులు ఉంటాయి, కొనుక్కోండి. నేను ఇలాగే కొంటాను, చాలా కొన్నాను, అందుకే మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. చూడండి, ఇవన్నీ కూడా చూడండి, ఇవి కూడా చాలా ఉపయోగకరమైనమాట. ఇవి గిన్నెలు, బౌల్స్, ఇవి కూడా చాలా కొన్నాను, అందుకే వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ప్లీజ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.